Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. దోశలు అయితే వేసేసాను, అయిపోయినాయి. పిల్లలకి వేసి చల్ల అయితే అనేసి అయితే హాట్ బాక్స్లో పెట్టేశాను. ఇక వాళ్ళైతే స్నానాలు చేసిన తర్వాత అయితే తింటారు. చట్నీ కూడా చేసేసాను. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. దోశ ఇక్కడ పాలు వేడి చేసి పెట్టాను. ఇక్కడ చట్నీ, దోశ పిండిగా ఇది ఉప్పు కలుపుకున్నది, ఏమో ఉప్పు కలపంది. నైట్ మిర్చీలు వేసాం కదా, అవి ఉన్నాయి కొన్ని. ఇక్కడైతే పిల్లల కోసం హాట్ వాటర్ వేడి చేశాను. ఇక్కడైతే దోశ అవుతుంది. పిల్లలు లేచారు, మిషన్ కాడ ఆట ఆడుతుండేనే. ఏం పని ఇది, నడు టైం అవుతుంది, స్నానం పోస్తా. ఇద్దరు లేచిర్రు, బాత్రూంలో ఆడుతుర్రు ముఖాలు కడుగంటే. ఇక్కడైతే హీటర్ పెట్టేసాను, స్నానాలు చేయించాలి ఇప్పుడు. అదొకటి తీసేసి దోశ.
హాయ్ ఫ్రెండ్స్, ఇక పిల్లలైతే ఇప్పుడే స్కూల్కి అయితే వదిలేసి వచ్చిన పిల్లల్ని. నేను ఇప్పుడైతే బట్టలు నానబెట్టుకోవాలి. బట్టలు అక్కడ వేసాను అన్నీ, అవన్నీ అయితే నానబెట్టేయాలి. నీళ్ళ అవతారం చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. చలో, ఇది హాలు, ఇది బెడ్రూమ్. ఈ విధంగా అవుతుంది. ఇదంతా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి నేను. ఫస్ట్ అయితే బట్టలు నానబెట్టేస్తాను. మా ఆయన అయితే నైట్ డ్యూటీకి వెళ్ళిండు, రాలేదు. నైట్ ఫస్ట్ చేసి ఆఫ్టర్నూన్ అయితే టూ థర్టీకి అట్లా వస్తాడు. నేను వచ్చేసరికి పని అంతా కంప్లీట్ కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి స్కూల్ దగ్గరికి వెళ్ళి రావాలి, మాకు అన్నయ్యని తీసుకురావాలి, వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ఇచ్చి రావాలి. ఈరోజు లెమన్ రైస్ అయితే చేయమని చెప్పారు పిల్లలకి. ఏదైతే చేసుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే స్కూల్ దగ్గరికి పని అంతా కంప్లీట్ చేసుకొని స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూడండి. ప్లీజ్ నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి.
ఇప్పుడైతే బట్టలు నానబెట్టేసాను. ఇక టిఫిన్ అయితే దోశలు వేసుకుంటాను. దోశలు వేసుకొని టిఫిన్ అయితే తినేసిన తర్వాత ఇక పని అంతా స్టార్ట్ చేస్తాను. దోశలు వేసుకుందాం అనేసి అయితే దోశ ప్యాన్ పెట్టేశాను. ఇక దోశ ప్యాన్ పెట్టేసిన తర్వాత ఇక అక్కడ అంతా అంగడి అంగడి ఉన్నది కదా, ఇక దోశ ప్యాన్ హీట్ అయ్యేసరికి ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనేసి అయితే అన్ని చదిరేస్తున్నాను. ఇక కిచెన్ లాగా మాగం ఉంటే పిచ్చిలేస్తుంది, ఇక పని కూడా చేయబుద్ధి కాదు. ఇక దోశ ప్యాన్ హీట్ అయ్యేసరికి ఇవన్నీ చదిరేస్తా అనేసి అయితే చదిరేస్తున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు హడావుడి హడావుడి ఉంటుంది. కొంచెం మా ఆయన ఉంటేనేమో ఆయన కిచెన్లో చూసుకుంటే నేను పిల్లల్ని రెడీ చేసుకోవచ్చు. ఆయన లేకపోయేసరికి కిచెన్లో వంట వాళ్ళకి టిఫిన్స్ రెడీ చేయడం అది ఇది ఆగమాగం అయిపోతుంది. అందుకోసం గందరగోళంగా ఉంటుంది వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత. మళ్ళీ అదంతా అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే నీట్ నీట్గా చేసుకుంటాను. ఇక్కడైతే ఇక వాళ్ళకు వేసి పెట్టేసాను. ఇక నేను కూడా అప్పుడే వేసుకుంటే చల్లగా అయితే అనేసి అయితే వాళ్ళని స్కూల్లో తోలొచ్చి తోలేసి వచ్చిన తర్వాత అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను దోశలు. మూడు దోశలు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చట్నీ వేసుకొని పెట్టుకుంటాను ఇప్పుడు. దోశలు అయితే వేసుకున్నాను, తింటున్నాను. ఒక్కదాన్ని తినాలన్నా తినబుద్ధి కావట్లేదు. ఇంతకుముందు మాకు అన్నయ్య ఉండే కొంచెం టైంపాస్కి ఇది నాతో పాటుగా కూర్చొని తింటుండే. ఇప్పుడు ఒక్కదాన్ని తినాలంటే కూడా ఇక ఏదో తిని తిననట్టయితే ఇక వేసుకున్నాను మూడు దోశలు. అవి కూడా ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి. ఇక తిన్న తర్వాత అయితే ఇక చాయ్ పెట్టేసుకున్నాను, చాయ్ తాగుదాం అనేసి. ఇక చాయ్ అయ్యేసరికి ఖాళీగా ఉండి ఏం చేయాలనేసి ఇక బియ్యం కూడా కడిగేసి పెడితే నానతాయి కదా అనేసి అయితే బియ్యం కడిగేస్తున్నాను. ఇక మా ఇల్లుకి తుడిచేసరికి బియ్యం నానతాయి. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో బియ్యం నానిపోతే అన్నం కూడా మంచిగా అవుతుంది కదా. లెమన్ రైస్కి బియ్యం నానితే మంచిగా ఉంటుంది, అన్నం కూడా మంచిగా పుల్లలు పుల్లలు అవుతుంది. అందుకోసమని ముందుగానే టూ టైమ్స్ అయితే ఆ వాటర్ తోటి కడిగేసిన తర్వాత ఇక వన్ టైం మంచినీళ్ళు పోసుకొని అయితే నానబెట్టేసాను కొంచెం ఉప్పు వేసుకొని. మేమైతే అన్నంలో ఉప్పు వేసుకుంటాము. ఎంతమంది వేసుకుంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా అత్తగారింటికి వెళ్తే అక్కడైతే అన్నంలో ఉప్పు వేయరు, కానీ మా అమ్మ వాళ్ళ సైడ్ అలవాటు, నాకు అదే అలవాటు. దాంతోపాటుగానైతే వేసుకుంటాము. మా ఆయనకు కూడా అలవాటు అయిపోయింది. ఈలోపు నేను బియ్యం కడిగేసరికి చాయ్ అయితే మసిలిపోయింది. ఇక్కడ చాయ్ అయితే పోసుకున్నాను ఇక తాగుదాం అనేసి.
నేను చాయ్ పోసుకున్న తర్వాత అది వేడిగా ఉంటే నాకు తాగాలనిపించదు. మరీ వేడిదైతే నేను చాయ్ తాగను, కొంచెం చల్లారిన తర్వాతనే తాగేస్తాను. ఈ లోపు చాయ్ చల్లారేసరికి బెడ్ దులుపుకోవచ్చు కదా, బెడ్షీట్ వేసుకోవచ్చు అనేసి అయితే నేను బెడ్ అయితే దులిపేస్తున్నాను. ఏదో ఒక పని తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్ కావాలంటే ఇక ఒక పని ఒక పనితో పాటు రెండు పనులు చేసుకుంటేనే పని అనేది ఫాస్ట్గా అవుతుంది. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ఎంతమంది ఈ విధంగా చేశారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు వీడియో ఏ విధంగా ఉంది ఏందనేసి తెలుస్తుంది. ఇక బెడ్షీట్ దులిపేసుకున్న తర్వాత అయితే ఇక చాయ్ తాగేసి ఇల్లు అయితే ఊడ్చేస్తాను. నాకు పిల్లలు వచ్చేసరికి పని కావాలి, వాళ్ళు వస్తే నాకు పని చేయాలన్న చేయబుద్ధి కాదు, నేను చేస్తుంటే ఇంకో పని చేస్తుంటారు వాళ్ళు. అందుకోసం పిల్లలు వచ్చేసరికి మాకు అన్నయ్య వచ్చేసరికి అయితే పని మొత్తం కంప్లీట్ చేసుకుంటాను నేను. ఇక్కడైతే బెడ్ మొత్తం అయితే ఈ విధంగా దులిపేసుకున్నాను, బెడ్షీట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చాయ్ అయితే ఈలోపు కొంచెం చల్లారిపోయింది, చాయ్ అయితే తాగుతున్నాను. ఇక చాయ్ తాగిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మళ్ళీ ఇల్లు ఊకుతున్నాను. మార్నింగ్ టైం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చే టైం వరకు ఫాస్ట్ ఫాస్ట్ చేసుకుంటేనే అవుతుంది. చాయ్ తాగేసి అయితే ఇల్లు ఊకుతున్నాను. ఇంక ఇల్లు ఊడ్చి తుడిచేసి మళ్ళీ వంట చేయాలి, బట్టలు అవన్నీ చాలా టైం పడుతుంది. నా వీడియోస్ ఏ విధంగా ఉంటున్నాయి ఏందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఇల్లు మొత్తం అయితే ఊడ్చేసాను. మా ఆయన ఉంటేనేమో కొంచెం హెల్ప్ చేస్తాడు, వంట కూడా ఆయన చేస్తుంటాడు. ఆయన లేకపోయేసరికి అన్నీ నేనే చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఇల్లు అయితే ఊకడం అయిపోయింది, ఇక తుడిచేస్తున్నాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం కొంచెం సపోర్ట్ చేయండి మమ్మల్ని. మీ సపోర్ట్ కావాలని అయితే కోరుకుంటున్నాను నేను. ఇల్లు తుడవడం అయిపోతే బట్టలు అయితే వెండేసుకుంటాను. నాకు ఇల్లు రోజు రోజు అయితే ఖచ్చితంగా తుడిచేస్తాను. చిన్న పిల్లలు ఉన్నారు కదా, కింద పడి అవి ఇవి తింటుంటారు అనేసి అయితే రోజుకి కంపల్సరీ రోజు అయితే ఇల్లు తుడిచేస్తాను. ఒక్కోసారి అన్న వారం వస్తే టూ టైమ్స్ కూడా అవుతుంది. ఇల్లు తుడిచేసిన తర్వాత బయట అయితే ఏం కడుక్కోలేదు, ఇక బట్టలు పిండిన తర్వాత ఒకసారి కడిగేస్తే పని అయిపోతుంది అనేసి ఇంకా బా ఇల్లు తుడిచేసి వచ్చి బట్టలు అయితే పిండేస్తున్నాను నేను ఇక్కడ. పొద్దున్న బట్టలు పిండుతూనే మ్యాక్సిమం నేను మార్నింగే పిండేసుకుంటాను, లేట్ అయితే చేయను బట్టలు. టెన్ థర్టీ లెవెన్ లోపు బట్టలు అయితే పిండేస్తాను. అప్పుడు పిండేస్తేనే మంచి ఎండ వస్తుంది, మంచి ఎండకి కూడా మంచిగా ఆరిపోతాయి బట్టలు. అట్లా అనేసి అయితే మార్నింగ్ మార్నింగే పిండేస్తాను. నాకు మంచిగా బట్టలు ఆరుతూనే మంచిగా మడిచేసి పెట్టేసుకుంటాను. మళ్ళీ బట్టలు ఆరకపోతే ఎట్లనో అనిపిస్తుంది, అందుకోసం మంచి ఎండకు ఆరబెట్టేస్తాను. ఫైనల్గా అయితే బట్టలన్నీ పిండేయడం అయిపోయింది. ఇంకా మ్యాట్లతో సహా పిండేసుకుంటాను. రోజు పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి రోజు రోజు మ్యాట్లు కూడా పిండేస్తాను, కాళ్ళ దగ్గర వేసుకునే డోర్ మ్యాట్స్ కూడా.
ఇంకా ఫైనల్గా బట్టలు అయితే పిండడం అయిపోయింది. ఇక పైన బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత బయట మొత్తం అయితే కడిగేసుకుంటాను. నేను ఏ విధంగా చేసుకుంటున్నాను, ఏంది, ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతకుముందు కొంచెం లేట్ అయిపోయేది పనికి. ఇక మా కన్నయ్య ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టి పని చేసుకునేది. ఇప్పుడైనా స్కూల్కి పోతుండే కాబట్టి ఏ డిస్టర్బెన్స్ లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని అయిపోతుంది. ఇక బట్టలు పిండడం అయిపోయింది. బట్టలు బ్రష్తో సహా నేనైతే ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసుకొని కడిగేసి, ఇక బట్టలు ఆరేసి వచ్చేసరికి కొంచెం ఎండకి ఎండుతుంది కదా సబ్బు అనేసి అయితే ఎండకు పెట్టేశాను. ఇక ఎండకు పెట్టేసిన తర్వాత బట్టలు అయితే ఆరేయడానికి ఇక పైకి వచ్చేసాను. రోజు చాలా అయితే ముగ్గురు పిల్లలు కదా బట్టలు మా కన్నయ్య మళ్ళీ ఇప్పుతూనే ఉంటాడు. టూ త్రీ డ్రెస్సెస్ అయితే ఇప్పుతాడు రోజుకి. ఆయనవి మావి, ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళిండు, ఆయన డ్రెస్సులు అయినా లేదు ఈరోజు. ఇంకా చాలా అవుతాయి. ఇంకా బట్టలన్నీ ఆరేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి వంట చేసుకోవాలి. ఇంకా వంట చేయలేదు కదా, ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి మళ్ళీ. బట్టల పని అయిపోయిన తర్వాతనే మ్యాక్సిమం అయితే వంట చేయడానికి ట్రై చేస్తాను నేను. బట్టలు అయిపోతే ఒక పెద్ద పని తీరుతుంది, టెన్షన్ కూడా తీరుతుంది బట్టలతోటి. ఇవన్నీ అయితే ఆరేసుకున్నాను. పైన మాత్రం మస్తు ఎండ కొడుతున్నది, బాగుంది ఎండ. ఇక బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత అయితే బియ్యం పెట్టేసుకుంటున్నాను. ఈలోపు బియ్యం నానిపోయినాయి, ఇక బియ్యం అయితే పెట్టేస్తున్నాను. బయట ఇంకా కడగలేదు, బయట కడిగేసి వచ్చేసరికి నేను ముగ్గు కూడా పెట్టుకునేసరికి అన్నం అయితే అవుతుంది అనేసి అయితే పెట్టేసాను. ఇక బయట అయితే వాటర్ పట్టేస్తున్నాను బకెట్లో కడుగుదామనేసి. ఈలోపు అన్నం బయట కడిగేసి వచ్చేసరికి అన్నం అయితే పొంగింది. ఇక వంట అయిపోయిన తర్వాత అయితే గ్యాస్ అంతా క్లీన్ చేసుకోవాలి మళ్ళీ. అసలు పొంగనియను అన్నం నేను, కాకపోతే ఇక పొంగదనుకున్నా, మంట ఎక్కువ ఎక్కువ పెట్టేసాను, చూసుకోలేదు. ఇక అన్నం అయితే పొంగింది. వంట అయిపోయినాక గ్యాస్ క్లీన్ చేద్దామనేసి అట్లనే ఉంచేసిన, ఏం దొడవలేదు. ఈలోపు అన్నం వేడి వేడిది చేస్తే బాగుండదు కదా, కొంచెం చల్లారి చల్లారితే మంచిగా ఉంటుంది అనేసి కొంచెం చల్లారేలోపు బాసనలన్నీ చదిరిద్దాము. బాసనలు చదిరేసి ఇంకా బాసనలు ఉన్నాయి, మార్నింగ్ టిఫిన్ చేసినవి అవి ఇవి, ఇక అవి కూడా కడగాలి కదా. ఈ బాసనలు అన్నీ చదిరేసిన తర్వాత ఇక అవి కూడా కడిగేసుకుంటా అనేసి ఈ లోపు అయితే బాసనలు అన్నీ చదిరేసుకుంటున్నాను. బాసనలు చదిరేసి అన్నం అయితే ఇప్పేసాను. కొంచెం వేడి మీద ఇప్పితేనే అన్నం మంచిగా పుల్లలు పుల్లలు వస్తుంది. అన్నం చల్లారిన తర్వాత ఇప్పితే గడ్డ గడ్డ అవుతుంది అనేసి అయితే నేనైతే వేడి మీదనే అన్నం అయితే మొత్తం ఇప్పేసుకుంటాను. ఇక కర్రీ ఏం చేయలేదు, లెమన్ రైస్. ఇక మా ఆయన వచ్చినా కూడా అదే తినేస్తానన్నాడు. ఇక అందుకోసం అనేసి అయితే కర్రీ ఏం చేయలేదు, నైట్ చేసుకోవచ్చు అనేసి ఈ విధంగా అయితే అన్నం మొత్తం ఇప్పేసి పెట్టేశాను. ఇక లెమన్ రైస్ ఇంతకుముందు చూసిర్రు కదా అనేసి అయితే ఆ ప్రాసెస్ ఏం చూపించట్లేదు. ఇక అన్నం చల్లారేసి ఇక్కడ బాసనలు అన్నీ అయితే కడిగేసుకుంటున్నాను. బాసనలు కడిగేసిన తర్వాత ఇంకా టైం ఉన్నది పిల్లలకి స్కూల్కి, ఆలోపు చేయొచ్చు కదా అనేసి బాసనలు కడిగేస్తున్నాను.
మార్నింగ్ వన్ టైం కడిగేసాను, ఒక్కోసారి టూ త్రీ టైమ్స్ కూడా అవుతుంది కడగడం బాసన్లు. మార్నింగ్ టిఫిన్ చేసినవి పిల్లలు పాలు తాగేసి వెళ్ళారు, చట్నీ చేసినవి అవన్నీ అయితే చాలా అవుతాయి బాసన్లు. కాకపోతే టిఫిన్ చేయకుంటే మళ్ళీ వెళ్ళదు పిల్లలకి. బాసన్లు అన్నీ కడిగేసిన తర్వాత అన్నం అయితే అన్నం ఇప్పేసి పెట్టిన కదా, దానికైతే ఉప్పు, నిమ్మకాయ రసం, పసుపు, కొంచెం ఆయిల్ వేసి అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ అయితే పోపుకి పల్లీలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి అవన్నీ వేసి పోపు అయితే చేసేసాను. ఫైనల్గా అయితే లెమన్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంతకుముందు ప్రాసెస్ చూపించాను అనేసి అయితే ఇప్పుడు ఏది చూపించలేదు. ఇక లెమన్ రైస్ అయింది. పిల్లలకైతే లంచ్ బాక్సెస్ పెట్టేస్తున్నాను. అప్పటికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఏమవుతున్నది, ఇక పెట్టేసి పెడితే అయిపోతుంది కదా అనేసి అయితే పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్, ఫై ఫైనల్గా పని అయితే కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ అయితే మొత్తం తుడిచేసుకున్నాను, బాసన్లు కూడా అయిపోయినాయి. ఇప్పుడు పోపు చేసింది ఒకటి ఉన్నది, బాసన్లు కూడా అప్పుడు చదిరేసుకున్నాను కదా. కిచెన్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ రెండు వస్తే హాలు, పిల్లలకి బాస్కెట్స్ పెట్టి అక్కడ పెట్టేశాను. ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇది బెడ్రూమ్. ఏ విధంగా ఉంది, పని ఏ విధంగా చేసుకున్నాను అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పని మాత్రం ఇప్పటికి కంప్లీట్ అయిపోయింది.
ఫైనల్గా నా ముగ్గు కూడా వేసుకున్నాను. చూడండి నా ముగ్గు ఒకసారి ఏ విధంగా ఉందని ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి నా ముగ్గుకి.
ఇప్పుడైతే వెళ్ళి మా కన్నయ్యనైతే స్కూల్ నుండి తీసుకొని రావాలి. వాళ్ళ పిల్లలకి ఇద్దరికి లంచ్ బాక్స్ ఇచ్చి మా కన్నయ్యనైతే స్కూల్ నుండి తీసుకొస్తాను. ఇక ఈరోజుకైతే వ్లాగ్ ఇంతే. Thank you for watching.